కొంచెం ఇందాక ప్రార్థన చేసి గొంతు ఏంది కొంచెం వినబడదు. సరే, ఈరోజు మనము క్లుప్తంగా ఒక 10 నిమిషాలు ఇంకా తొందరనే వీలైతే తొందరనే కంప్లీట్ చేసుకుందాం. సువార్త అంటే ఏంటి? సువార్త అంటే ఏంటి?
మంచి వార్త.
అర్థం కాలేదు.
మంచి వార్త, గుడ్ న్యూస్.
అన్న పాల్సన్ అనుభవం గల సేవకుడు కాబట్టి ఒకసారి మళ్ళీ చెప్తారా?
గుడ్ న్యూస్, మంచి వార్త.
గుడ్ న్యూస్, మంచి వార్త, శుభవార్త. ఈ శుభవార్త 2000 సంవత్సరాల క్రితం ఎవరికి వచ్చింది? ఎవరికి వచ్చింది శుభవార్త? చెప్పాలా ఫస్ట్? ఇంతమంది ఉన్నారు. ఫస్ట్ శుభవార్త
శిష్యులకు,
ఎవరికి?
గొల్లలకు,
శుభవార్త, ఫస్ట్ శుభవార్త
మరియకు.
వెరీ గుడ్, వెరీ గుడ్. మరి ఫస్ట్ శుభవార్త మరి అక్కడ స్టార్ట్ అయిన శుభవార్త ఇక్కడి వరకు వచ్చింది. ఇక్కడ స్టార్ట్ అయిన శుభవార్త ఎక్కడికి వెళ్ళాలి?
లోకంలో
భూదిగంతములకు వెళ్ళాలి. సువార్త అనేది అంటే షార్ట్ ఫామ్ గా ఇదే సువార్త. అక్కడ మొదలైన శుభవార్త ఈ రోజు నా జీవితంలో మొదలైంది. ఇక్కడ ఉన్న అందరి జీవితంలో శుభవార్త మొదలైంది. ఈ శుభవార్త మనతోనే ఆపుకుందామా?
నో.
మనతోనే ఆపుకుందామా? ఈ శుభవార్త ఎక్కడికి వెళ్ళాలి? భూదిగంతముల వరకు వెళ్ళాలి. అదే రీతిగా సువార్త వలన ఉపయోగాలు ఏంది? సువార్త వలన ఉపయోగాలు ఏంది? వెరీ గుడ్. నరకానికి వెళ్లకుండా పరలోక రాజ్యం. ఇంకా ఎవరైనా చెప్పగలుగుతారు సువార్త వలన ఉపయోగాలు?
దొంగలు.
సువార్త వల్ల ఖరాబ్ అయిన జీవితాలు మార్చబడతాయి. ఇక్కడ అలాగ ఉన్న వాళ్ళు కొందరు ఉన్నారు. ఎగ్జాంపుల్ మన కమలాకర్ అన్న, ఎగ్జాంపుల్ నేను. ఇక్కడ అందరు ఏదో ఒక జీవితం ఖరాబ్ అయ్యి వాళ్ళ జీవితంలో అన్ని కోల్పోయి ఎప్పుడైతే ఈ రక్షణ అనే సువార్త మీలోకి వచ్చిందో మన జీవితాలు అందరి జీవితాలు మార్చబడ్డాయి. ఇప్పుడు మన ఉపయోగం, ఈ సువార్త వల్ల ఉపయోగం కలిగిందా లేదా? ఇక్కడ ఎంతో మంది ఉన్నారు. ఇప్పుడు రూబేన్ బ్రదర్ ఉన్నాడు, టింకు బ్రదర్ ఉన్నాడు, వీళ్ళందరూ ఒక సాక్ష్యాలు ఇక్కడ. అంటే మేము చూస్తున్నాం కదా కమలాకర్ అన్నది ఇక్కడ అన్నది చాలా మంది అంటే ఈ లోకంలో ఏదో ఒక దగ్గర కదా మన జీవితాలు ఖరాబ్ చేసుకొని ఈ రోజు వస్తున్నాము. ఈ రోజు మనం మన జీవితాలు ఎవరికి ఎట్లున్నాయి? మనం ఏమైనా దేశానికి ద్రోహం చేస్తున్నామా చెప్పండి అందరూ? అంటే మనం ఏమైనా తప్పు చేస్తున్నామా? మనం ఇంకా ఒకప్పుడు లోకంలో ఉన్నప్పుడు తాగి తందనాడి అన్ని ఖరాబ్ చేసి మన జీవితాలు ఖరాబ్ అయిపోయి దేశాన్ని కూడా, ఎందుకంటే మన గవర్నమెంట్ ప్రాపర్టీని కూడా ఖరాబ్ చేస్తుండే. నిజమా కదా? ఎట్లా ఖరాబ్ చేస్తుండే గవర్నమెంట్ ప్రాపర్టీని? ఇప్పుడు నేను తాగి అన్న తాగి బయటికి పోయి పిఎస్ఎల్ పోతుంటే మా మీద కేసు వేసి పెట్రోల్ పోపించుకొని అన్ని పోపించుకొని పోయి ఎడికి పోవాలి? పోలీస్ స్టేషన్ కింద పోవాలి కదా. అక్కడ వాళ్ళ గవర్నమెంట్ కింద లాస్ లేదా? ఇట్లా లాస్ అవుతారు. కానీ ఈరోజు మేము మారి మా జీవితాలు మార్చుకుని అరే బాబు ఇది తప్పురా అంటే ఇది తప్ప ఏమంటారు, దీనివల్ల ఉపయోగం లేదా? అరే మీ సువార్త వల్ల ఏందిరా ఉపయోగం అని చాలా మంది అన్నారు. ఇదే ఉపయోగం. ఒక తల్లి కన్నీటి తూడ్చబడ్డది, ఒక భార్య వేదన తొలగించబడ్డది, ఒక పిల్లలు సంతోషంగా అన్నం తినబోతుంది. ఒకళ్ళు ఇప్పుడు నిజం చెప్తున్నాను, చాలా మంది అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఉపయోగం లేదని అన్నారు కదా. ఎంతో మంది తాగి జీవితాలు ఖరాబ్ చేసుకుని లోకంలో తిరిగి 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 ఒక భార్య ఏడిచే వేదన నాకు తెలుసు, ఒక తల్లి వేదన నాకు తెలుసు, ఎందుకంటే అదే సిచ్యువేషన్ నాది కాబట్టి. పిల్లల వేదన నాకు తెలుసు, ఎందుకంటే పిల్లల్ని సరిగ్గా చూడక బయట వాళ్ళు అంటారు, ఏ బతుకమ్మ మీది. ఈరోజు మారి ఆ తల్లి కన్నీరు తుడిచబడింది, ఆ భార్య వేదన తొలగించబడింది, ఆ పిల్లలు ఇక్కడ నిలబడి దేవుని సన్నిధిలో లేకపోతే ఒకవేళ నేను ఈ విధంగా ఉండకపోతే, కమలాకరన్ ఈ విధంగా ఉండకపోతే ఆ పిల్లలు ఎక్కడ ఉంటున్నారు, ఏ రోడ్ల పొడి తిరుగుతున్నారు? తండ్రి తాగుబోతైతే పిల్లలు ఏమవుతారు? తండ్రి మంచోడైతే పిల్లలు ఏమవుతారు? మంచోళ్ళు అవుతారు కదా. ఇప్పుడు నేను మంచోడినా ఇక్కడ అంటే చెప్తున్నాను, ఈ సన్నిధానం నిలబడి నా పిల్లలు ఏమయ్యారు? ఒకవేళ నేనే తాగకుండా బయట ఉంటే నా పిల్లలు ఎక్కడ ఉంటుండే ఇప్పుడు? నిజం చెప్పండి, ఇప్పుడు ఉపయోగమా కాదా? సువార్త నాకు ప్రకటించబడ్డది, ఆ రక్షణ అనే సువార్త నాకు ప్రకటించబడ్డది. దేవుడు నీతిమంతుల గురించి రాలే అంట, నశించిపోతున్న వారిని వెతికి రక్షించడానికి నాలాంటి వారి కొరకు, మనలాంటి కొరకు. ఈ రోజు ఈ లోకంలో ఎవ్వరూ నీతిమంతులు కాదు, నిజమా కదా? నీతిమంతులు ఉన్నారా ఈ లోకంలో? లేరు. నీతిమంతులు ఒక్కడునూ లేడు. కానీ ఎప్పుడు మనం నీతిమంతులుగా మార్చబడతామంటే ఆ ప్రభు మనలోకి వచ్చినప్పుడు, ఆ నీతిమంతుడు మనలో జీవించినప్పుడు, ఆ నీతిమంతుడు మనం నిజంగా రక్షకుడిగా అంగీకరించినప్పుడు మనం నీతిమంతులుగా మారబడతాం. ఇది సువార్త వల్ల ఉపయోగం ఏంటంటే ఇదే ఉపయోగం. పనికిరాని జీవితాలను, ఖరాబైన జీవితాలను సువార్త మంచిగా మార్చి అక్కడ నిలబెట్టింది, ఇక్కడ నిలబెట్టింది, ఇక్కడ మనందరినీ నిలబెట్టింది. ఇదే సువార్త.